చినాడ విఖ్యాతినంతయు కొదువ ఏమనుచు లోకులు దలపా. పడచినాడను ముద్దు సూనల నలురా మతిమంతుల లోకమానీషుల సలపినాడను యజ్ఞములెన్నీటినో దేవతల్ మెచ్చినంత పండగ సలపినాడను పూర్వీకుల కీర్తి గౌరవంబు పోకడల్ బుద్ధి దలచి పెద్ద కాలంబు వచ్చని పృథివి బార నిక భరింపగజాలను నిక్కముగా శ్రీరామచంద్రుని రాజును చేయువాడ సంబరంబుతోడా. రస్యవక
సేవక అయ్యా అయ్యా ప్రభు సెలవు
రేపు రెండు జాములకు మన పురమును చాటింపు శ్రీరామచంద్రుని పట్టాభిషేకం బట్టి.
ఓహో అలాగా, చిత్తం ప్రభు. ఆ విధంగానే నగరం అంతా చాటింపజేస్తాం, మీరు విశ్రమించండి. మా సోదరుడు ఎక్కడున్నాడు? సేవకుడు. సేవక, శ్రీరామ పట్టాభిషేకం ఉంటుందట, నగరం అంతా చాటింపజేయి.
అందరూ వచ్చిరా కథ.
రేపు ఇన్న లెవెల్ ఇన్న లెవెల్
పోయేటోళ్ళు ఎవరు?
రేపు రెండు గంటల వరకు ఈ రామునికి పట్టాభిషేకం చేస్తాను కాబట్టి మీరందరూ ఒక్కరు కూడా రావద్దు.
అవు, ఆట పోయేదాకా ఎవరు పోవద్దు,
ఆట అయిపోయేదాకా ఎవ్వరు పోవద్దు.
పోతే ఒట్టే ఒట్టే
పోతే ఒట్టే,
నా మీద
నా మీద ఒట్టే మీరు పోతే.
అట్లా. ఎందుకంటే గొప్ప కార్యక్రమం కాబట్టి అయిన తర్వాత వెళ్ళండి, పుణ్యం దక్కుతుంది.
చేపల కూరంతా తానండి నది తానండి నది, చేపల కూరంతా తానండి నది తానండి నది, చేపలన్నీ లేదిని సారుంచినాను పులసుంచినాను.
సభలన్నీ నేను సాధించినాను, పూజించినాను.
ఏ పిల్లగా, ఇది నా ఇంట్లో సంసారం ఎట్లా జరిగిందో తెలుసా?
ఓయ్ ఏంటిది? అవు,
పొద్దుగాల లేచి రెండు ఎడ్ల కొట్టుకొని అక్కడికి పోయి కొట్టి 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 మూట అక్కడ
ఏం కొడుతున్నావు? ఆహా, అది కాదు కానీ ఇంకప్పుడు ఒకటి మధ్యలో అయిపోయింది చూడు. ఏదో నీ పెళ్ళి చెప్పినావు,
అది అక్కడి అక్కడికే అయిపోయింది. అది
అదేదో పాట ఇచ్చినన్నావు, అందరికి తెల్లగల్లా అయిపించినాను.
అది చెప్పాలా?
మరి అది మాకు పూర్తి కావాలి కదా.
మళ్ళా పూర్తి కావాలంటే మొదకాల నుంచి చెప్పాలి.
ఏం మొదలు అవసరం లేదు, మాకు గుర్తుంది.
అయితే
మీ ఫ్రెండ్స్ని పట్టుకొని తెల్లగల్లా అయిపోతాను పెళ్ళి అని.
ఇక అవి ఏం చేసిండు, మా పోరాడు పోయిండు, మంచిగా తెల్లగాళ్ళు తాపిస్తాడు.
ఏ రాత్రి పెళ్ళి ఉన్నది?
రాత్రి పదకొండు గంటలకు పెళ్ళే, ఈ పోరడు తొమ్మిది గంటల దాకా అక్కడనే ఉన్నాడు.
అవు, ఆ.
ఇక ఉంటే మరి ఏంది టైం కాదా, పొలగాడు డ్రెస్ వేసుకోవాలి, అవన్నీ చేయాలి అని ఇక తల్లి ఫోన్ చేసింది.
ఉమ్. అవు. ఉమ్. పెళ్లి కొడుకు లెక్క తయారు కావాలి. ఆ.
ఫోన్ చేసేవారికే అమ్మ వస్తానా అని తక తక వచ్చిండు.
ఆ. అవు.
ఇక పంజాబ్ డ్రెస్ ఇక పెళ్లి డ్రెస్ వేసుకున్నాడు. ఇక వేసుకున్నాడు.
వేసిండు సూటు. ఆ.
మరి ఏంటిది అక్కడికి మాట్లాడటానికి ఏం మాట్లాడింది అనుకుంటున్నావు?
ఆ. అవు.
ఓ జీపు కాదు, కారు కాదు, టాటా సుమా కాదు, ఏంది ట్రాక్టర్ మాట్లాడింది.
ఏంటిది మరి? ఆ. ఆహా. ఆ. ట్రాక్టరా? ఆ ట్రాక్టర్ పట్టకపోతారు, ఏదన్నా బస్ అన్న పట్టకపోవాలి కదా.
ఎందుకంటే పిల్లగాడు కదా, పెద్ద పయ్యాల ముంగట ఊకోవాలి, ఏంది డ్రైవర్ నడిపించకాడ ఊకోవాలి.
ఆ. ఆ. నడిపించే స్థలము అని. ఆ.
అయితే ఆ పెద్ద ఆ పిల్లగాడు పెళ్లి కొడుకు కాబట్టి పెద్దగా మరి ట్రాక్టర్ల పయ్యాల మీద ఊకోవాలని
ఆ. ఆ. అంటే అది పల్లెటూరు కనుక బస్సులు ఉండే ట్రాక్టర్ అయితే సౌకర్యంగా ఉంటుంది అన్నమాట.
అయితే ఏం చేసిండు, ఆ ట్రాక్టర్ మాట్లాడిండు.
ఆ. ఉమ్.
ఈ డ్రైవర్ ఎంబడి అక్కడ కూర్చున్నాడు, ఆ పిల్లగాడు కూకున్నాడు.
డ్రైవర్ పక్క పెట్టి కూర్చున్నాడు కూర్చున్నాడు.
ఇక పెళ్ళి ఇంకా జర అయితే అర్ధ గంట అయితే పెళ్ళే.
పెళ్ళి.
ఇక ఏం చేసిండు అప్పుడు డాంబర్ రోడ్లు అయ్యేమన్నా అంత కంకర రోడేనా.
అవు. కంకర రోడ్లు, గుంతలు గుంతలు ఉన్నాయి.
ఈ పిల్లగాడు పరుపు దడకలు దాగే బొబ్బరి బొబ్బరి గుడాలు ముక్కే మొక్కజొన్న కంకులే.
ఫ్రెండ్స్ తాగిపిచ్చే. అబ్బా. అవు. ఎండాకాలం తినమని
ఇక ట్రాక్టర్ ఎత్తేసుకుంటా ఎత్తేసుకుంటా పోతాంటే ఈ పిల్లగాడికి చిన్న పూసాల పెద్ద పూసాల కలుపుకున్నాడు కలుపుకున్నాడు.
ఎత్తేసిన కొద్దల్లా మొత్తం కడుపు అంతా లోపుతుంది పాపం. ఆ.
ఇక కలుపుకునే వరకే ఏం చేస్తాడు, పళ్ళు ఇన్ని ఇగిలిస్తాడు, అంత దగ్గరికి దొరకబడతాడు.
ఆ. ఆ. పండ్లు పడపడ దొరుకుతాను.
ఏ దర్వే తిత్తవా తీయవా అంటుంది.
ఓయ్. ఆ, అరే.
అంటంటే ఊకుంటాండా, అయినా కానీ ట్రాక్టర్ ఎత్తేసుకుంటా పోతాను కదా, వర్షం కాక ఒక్క దెబ్బ తీయని తీసిండు.
ఆ. ఉమ్. అయ్యో పాపం. ఉమ్.
తీసే వరకే వెనక డబ్బుల కూకున్న వాళ్ళకు ముక్కు పలిగిపోతుంది.
ఆ. ఆ.
పలిగిపోతుంటే వాళ్ళేమనుకుంటారు తెలుసా, వాడు కానీ ఎక్కడో ఏమో చచ్చిపోయింది అంత మురుగు వాసన వస్తానని వీళ్ళు అనుకుంటారు.
ఆ. అవు పోబండి.
ఇక పోతుంది బండి, పోతుంది పోతుంది పోతుంటే పోతుంటే ఏ దర్వే దిత్తవా తన్నుకొని రావాలనా అనగా పడతావా అంటుంది.
ఆ. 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 పిడుగులు పడుతున్నాయి,
పళ్ళన్నీ గిరబిడ పడతాండు.
బ్రేకులు పడుతున్నాయి. బ్రేకులు తప్పితే ఏడ ఏడ పడుతుంది గాడి.
ఇక నాకు కోపం వస్తుంది, తీయ అంటాను, ఆగు ఆగు అన్నాడు.
ఆ. ఆ. ఉరుములు ఎట్లా ఉరుముతున్నాయి.
అయినా ఏం ఏమున్నది పెళ్లి పోళ్ళకు పోనే పోయినా పంది పందిట్లకు.
ఉమ్. ఆ పెళ్లి కాడికంటే వాళ్ళు ఎదుర్కొన్నారు ఎదుర్కొన్నారు.
ఇక పెళ్లి పందిట్ల పోగానే ఎంబడే ఎదుర్కొన్నాడు.
ఆ.
ఎదుర్కోగానే ఏమున్నది, పోరానికి అయ్యగారితో ముదగాలే చెప్పిండు, అయ్యగారు రెండు నిమిషాల పెళ్లి కావాలి, ఎందుకంటే అచ్చపోయేట్టున్నది, పరిస్థితి మంచిగా లేదు, జర జాగ్రత్త అని చెప్పిండు.
ఆ. ఓయ్. లేదు, పెళ్లి తొందరగా కావాలి
అనే వరకే రెండే నిమిషాలలో కావాలని అనే వరకే అయ్యగారు మంత్రాలు చదువు, ఓ మంత్రం కో మంత్రం ఓ మంత్రం కో మంత్రం అని మంత్రాలు చదువుతాను.
కావాలి. ఆ. ఆ.
చదువుతుంటే పోరానికి దెబ్బలు దెబ్బలు అంటుంది.
ఆ. ఆ. ఆ.
అదేది కాగుతుంది,
ఏ ఉరుములు ఉరుకుతున్నాయి.
దర్వా దర్వా దింపుతావా తప్ప అంటాను.
మెరుస్తుంది. ఆ.
ఏ అయ్యగారు అప్ అప్ మంత్రాలు అప్.
ఓయ్. ఆ. ఏమైందిరా నాయన?
రెండేళ్ళు చూపెట్టాడు.
చూపెడతాను. ఆ.
రెండేళ్ళు చూపెట్టే వరకే ఈ అయ్యగారు ఏమనుకుంటాడు, ఈ పెళ్లి పొలనే రెండు లక్షల రూపాయలు పోతారు కావచ్చు అని ఈ అయ్యగారు.
ఉమ్. ఆ. ఆ.
అయ్యగారు ఏ అయ్యగారు ఏందిరా జర రాగురా బిడ్డ అన్నాడు.
ఓయ్. ఆ.
అనేవారికి కానీ కానీ మంత్రాలు చదువు, ఓం మంత్రం కోం మంత్రం ఓం మంత్రం.
పె-
ఏ అయ్యగారు అప్ అప్.
ఆ. అరే ఏందిరా?
మళ్ళా రెండేళ్ళు చూపెట్టిండు.
ఆ.
అరే జర సైసురా బిడ్డ అంటే ఆగుతలేవు కదా, నీ కడుపులు ఉన్నది ఏదో బయట కక్కురా అన్నాడు.
అవు. ఉమ్.
బయట కక్కురా అన్నప్పుడే కరెంటు పోయింది.
అవు.
పోయినప్పుడే ఇక పలసగా అలుపు కంటే పలసగా పోతూనే ఉన్నది.
ఆహా.
ఇక ఇక బియ్యం పోలు బియ్యం కొట్టుకపోతున్నాయి, అన్ని కొట్టుకపోతుంది, పసుపు కుంకుమ కొట్టుకపోతుంది.
పోషంపాడు కాలం తెగినట్టు అయిపోయింది. ఆ, పసుపు పోటుకోపోతాను. అత్యంతలు ముత్యాల తలంబ్రాలు సప్తసాలు.
ఆ చీకట్ల వాళ్ళ చుట్టాలే ఆడిబిడ్డలు వచ్చిలు కదా, మంగళారతి పట్టాలే, ఇక గంధం పూసుకోవాలి అని ఆ చీకట్లో ఏం చేసినా మంగళారతిలో ఆ పిల్లగాడు వంగినప్పుడే మా అల్లబడ్డది.
ఆ. అవు. పట్టాలి, చూసుకోవాలి. ఆ. ఆ. పసుపు పేరు
ఇక ఇదే చీకట్లో ఇదే పసుపు కుంకుమ అనుకొని కాళ్ళకు రాసుకుంటాళ్ళు, చెంపలకు అద్దుకుంటాళ్ళు.
అది పసుపు కోరుకుంటారు వాళ్ళు. అయ్యో,
అది అద్దుకుంటా ఏమున్నది, అదో పసుపు అయితేనే మంచిగుండు.
అది పసుపు అనుకుంటారు వాళ్ళు. ఆ, అది ప
అక్క ఈ గంధం రాసుకున్నప్పుడే ఇదంతా గదర్ గదర్ వాసన వస్తుంది.
గంధం అంటే గంధం కాదు,
అక్క ఇది పసుపు కాదే, ఇది ఏదో ఉన్నదే అని.
ఏదో వాసన వస్తుంది.
ఏ లేదే ఇది జమ్ముకుంటే పసుపు గిట్టే వాసన వస్తుంది.
ఇంకేమైనా ఉన్నదా?
ఇది పెళ్ళి.
నా పేరు మందార కైకమ్మ దాసేనే, నా పేరు మందార దాసేనే, నా పేరు మందార కైకమ్మ దాసేనే, నా పేరు దాసేనే కైకమ్మ దాసేనే. రామాల కానులో భరతాశత్రుఘ్నులు రామ రామాల కానులో భరతాశత్రుఘ్నులు రామ అమ్మని నన్ను ఆదరించని వారు, అమ్మ అమ్మని నన్ను నా పేరు మందార కైకమ్మ దాసేనే, నా పేరు కైకమ్మ దాసేనే. ఆనందమౌ ఆనందమౌగా పల్లెసీమ మా పల్లెసీమ, ఆనందమౌగా పల్లెసీమ, ఆనందమౌగా పల్లెసీమ మా పల్లెసీమ, ఆనందమౌగా
పల్లె సీమ,
దాన ధర్మాల గిల్లు మా పల్లె సీమ, దాన సీమ, దాన ధర్మాల గిల్లు మా పల్లె సీమ.
దాన ధర్మలకి మా పల్లె సీమ, దాన ధర్మలకి మా పల్లె సీమ.
బంగారు పైరోలు పొంగుతు పంటలు,
బంగారు పైరోలు పొంగుతు పంటలు,
బంగారు పైరోలు పొంగుతు పంటలు,
బంగారు పైరోలు పొంగుతు పంటలు,
నాట్యాలు జయుమా పల్లె సీమ, నాట్యాలు
నాట్యాలు కలిగి మా పల్లె సీమ,
నాట్యాలు జయుమా పల్లె సీమ.
నాట్యాలు కలిగి మా పల్లె సీమ.
మా ఊరు మంచి ఊరు, మా
మా ఊరు మంచి ఊరు,
మా ఊరు మా మంచి ఊరు, మా
మా ఊరు మా మంచి ఊరు,
తీయని నీరు కోనేరు, తీయని నేరు, మా ఊరు మా మంచి పేరు.
నీరు కోనేరు, మా ఊరు మా మంచి పేరు,
ఆనందమౌగా పల్లెసీమ మా పల్లెసీమ ఆనంద.
ఆనందమగువ పల్లెసీమ మా పల్లెసీమ.
ఆహా, నేను కైకమ్మ దాసిని. ఇవాళ పోవడానికి చాలా పొద్దుపోయినది. నా కొరకు కైకమ్మ దేవి ఎదురు చూస్తుందేమో, పోయేదగాక.
ఈ రోజు రేపు రెండో యాగం వరకు శ్రీరామునికి పట్టాభిషేకం జరుగుతుంది కాబట్టి అందరు కూడా రావాలి.
ఆహా, ఏమే శ్రీరాముల వారి పట్టాభిషేకమా? కాకుండా చేసేదా? నేను రాముల వారికే పట్టాభిషేకం కాకుండా చేసేదా కైకమ్మ దేవికి చెప్పి.
ఎందుకే ఎందుకే నీకేం రోగం వచ్చిందే మరి? రామునికి
నాకేం రోగం అంటే కథ ఎట్లా నడవాలి? నా రోగం అంటే కథ ఎట్లా నడవాలి?
కథ కథ నడితే నడుతుంది, కథ నడవకపోతే నడవదు. నీకేందేవా?
ఆహా, అట్లెట్లయితే ఇది ఇదంతా కథ అంతే ఎట్లా?
అంతేనా?
అవు మరి మనమంతా ఎందుకు వచ్చినాం?
అయితే అంతేనా?
మనమంతా ఎందుకు వచ్చినాం?
అయితే రామునికి పట్టాభిషేకం కాకుండా చేస్తావు, భరతునికి పట్టాభిషేకం అయితే చేస్తావు.
చేస్తా.
మరి అట్లయితే నీకు లాభం ఏంది?
నాకు లాభం అంటే కైకమ్మ దొరసాన్ని నేను దాసిని కాబట్టి ఆమె నాకు
ఓ కైకమ్మ, కయ్యాని కైకమ్మ.
తప్పటమా.
ఆ,
అవా కైకమ్మ దొరసాని,
ఏమి మందారా, ఈరోజు ఈరోజు ఆలస్యమైనదే?
ఏమిటా నీకేం తెలియదా? ఇంటిలోనే ఉన్నావు కదా, నీకేం తెలియదు. నేను రాంగా అయోధ్యాపురి పట్టణము శృంగారించినారు. పచ్చటాకు తోరణాలు, బ్యానర్లు అన్ని కట్టారు. ఎందుకు కట్టారు తెలుసా? శ్రీరాముల వారి పట్టాభిషేకమట రేపు. నీ భర్త అయిన దశరథ మహారాజు శ్రీరామునికి పట్టాభిషేకం కడతారట. నేను
ఆహా మందారా, ఎంత చల్లటి వార్త చెప్పినావు. శ్రీరామచంద్రుకి పట్టాభిషేకం కట్టడంలో ప్రజలందరికీ ఎంత ఆనందం.
ప్రజలందరికీ ఆనందమే. కానీ మరి నీకు నేను ఆమె శ్రీరాముని పట్టాభిషేకం కడితే కౌసల్యాదేవి దొరసాని అవుతుంది, నేను ఆమెకు దాసిదాన్ని అవుతా. నీ బతుకేమైతుందో ఒకసారి ఆలోచించుకోయేది.
మందారా, నువ్వు ఏ విధంగా అనుకుంటివో నాకు అర్థం కావడం లేదు.
ఏమిటి ఏ విధంగా అనుకుంటున్నా నీకు తెలియదా? రేపు భరతునికి పట్టాభిషేకం కట్టమని చెప్పు, రాముల వారికి కాకుండా చేయాలి గంతే.
అప్పుడు నువ్వు పట్టపురాణి అవుతావు, రాజ్యం మన అధీనంలో ఉంటుంది.
ఆహా మందారా, నువ్వు అనున్నట్టు నా కుమారునికి పట్టాభిషేకం కడితే నేను పట్టపురాణి అయ్యేదను. మందారా, నీ ఆలోచన బహు బాగా ఉన్నది.
ఇంకొకటి, ఒకనాడు మన ఇద్దరం మాట మాట్లాడుతూ వరుసలో ఉండగా రెండు వరాలు ఇచ్చినాడని చెప్పినావు నీ దశరథ మహారాజు నీకు.
అవును మందారా.
ఒక ఒక వరము ఒక వరము మొదటి వరము రామునికి పట్టాభిషేక భరతునికి పట్టాభిషేకం కట్టుమాను. ఇటు విను, మొదటి వరము భరతునికి పట్టాభిషేకం కట్టుమాను. రెండవ వరము రాముల వారిని పద్నాలుగేళ్ళు వనవాసం పంపమని చెప్పు. ముష్టాన్న భోజనము లేకుండా పండ్లు ఫలాలతో గడపాలి రామునికి అని చెప్పు. అంత కఠిన శిక్ష వారే రాముని మీద.
ఆహా మందారా, అలా చేయడానికి నా మనసు ఒప్పడం లేదు మందారా.
మనసు ఒప్పకపోతే మరి నీ గతి ఏమవుతుందో, మరి దొరసాని స్థానం అయితే పోతుంది.
ఆహా మందారా, నువ్వు ఎప్పుడు నా శ్రేయస్సు కోరేదానివి. అటులైతే నేను ఇప్పుడు ఏం చేయవాలనో తెలుపుము.
ఇప్పుడు నీ భర్త నీ అందరూ యావత్ జనంబులు వచ్చి ఉంటారు అయోధ్యాపురి పట్టణంలో శ్రీరాముల వారి పట్టాభిషేకానికి.
అవును మందారా.
వాళ్ళందరూ వచ్చిన తర్వాత నీవు పోకు, నువ్వు సప్పుడేక మూల మంచం వేసుకొని నిండా చెద్దరు కప్పుకొని బెడ్ మీద పండుకో, తలుపులు తీసి.
ఆహా మందారా,
ఏమన్నా అంటే తలకాయ నొత్తాంది అని చెప్పు. ఇటు తిరుగుతాడు చూడు, అటు మూతి పెట్టు, అటు తిరుగుతా చూడు, ఇటు మూతి పెట్టు. ఈ గిట్ల చేయాలి ఆడోళ్ళు,
ఆహా మందార చెప్పిన విధముగా చేసినట్టు నేను పట్టపురాణి అయ్యేదను.
విన్నావా? ఇగో ఇలా పండుకో ఇక.
ఇప్పుడు దశరథుని నా అలకతో నా వశం చేసుకునేవారు.
అమ్మా తువ్వల కప్పుకో.
శ్రీరామచంద్రుని పట్టాభిషేకంబుకు యావత్ జనములు వచ్చి ఉన్నవారు. నా చిన్న భార్యయాగు రెండో భార్యయాగు కైకాదేవి రాని కారణం ఏదో అంతాపురంబు కేగి చూచి వచ్చదా. కైకాదేవి ఎప్పుడు కిలకిల నవ్వుకుంటా వచ్చేది. ఇట్లా చిన్న పోయి చెలియా నీకిలను కష్టమేమి కలిగెనే బామా, కిలకిలాలను నాతో పలుకవెందుకే బామా, చెలియా నీకిలను కష్టమేమి కలిగెనే బామా. ఆ చెలి ఇట్లు చిన్నపోయిన కారణమేమి, నీకేమి కష్టం వచ్చినదో తెలుపుము.
నాదా, ఏమని చెప్పదను? శిరము బాధ కోర్వలేను శీఘ్రముగా ఓ రాజా.
శిరము బాధ కోర్వలేను శీఘ్రముగా ఓ రాజా.
ఏమా?
మరువకాను బాధ తీర్చు మాన్యులెవ్వరు రాజా. మరువకాను బాధ తీర్చు మాన్యులెవ్వరు రాజా. శిరము బాధ కోర్వలేను శీఘ్రముగా ఓ రాజా. నాదా, ఏమని చెప్తును? శిరము బాధకు తాళలేక ఉన్నాదానైతిని.
అవ్వా అమ్మా,
నా బాధ తీర్చేవారు ఎవరు నాదా?
నువ్వా నీకు తలకాయ నొత్తే నాకు నొత్తది. బొమ్మ నీ బాధ ఏందో చెప్పు.
శిరము బాధకు తాళలేను, నా బాధ తీర్చేవారు ఎవరు?
అంటే తలకాయ నొత్తుందా?
అవును.
అయ్యా ఓయ్యా, అమ్మ అలుగుల్లో మూతి పెట్టింది, నువ్వు తుమ్ములో పెట్టుకో.
ఇరవుగాను ఏమి మందు ధరణిలో గలదే బామ, ఇరవుగాను ఏమి మందు ధరణిలో గలదే బామ, మరువగాను నేను తెత్తు మగువలేవవే బామ.
తెచ్చేదావా?
ఆ, తెచ్చదాను కదా తప్పకుండా. ఇరవుగాను ఏమి మందు ధరణిలో గలదే బామ. ఆ చెలి, నీ శిరము బాధకు ఏమి ఔషధము కావాలనో తెలుపుము, తెచ్చెదను.
ఆహా, దశరథుడు నాకు కోరికలు ఇచ్చినచో ఇప్పుడు నెరవేర్చడు కనుక
అమ్మా అమ్మా, నా ముచ్చట వింటావా? తలకాయ నొత్తుందా?
తలకాయ నొస్తున్నది బాగా.
ఏమన్నా కక్కచ్చినట్టు అవుతుందా?
అవును అవును అవుతున్నది, కడుపులో తిప్పుతున్నది.
ఏమన్నా ఏమన్నా మూత్రం పచ్చగత్తుందా?
ఏ ఏం మాట్లాడుచుంటివిరా
గదే ఏమన్నా బొక్కినట్టు అవుతుందా? జ్వరం ఉంటే గట్టినే ఉంటుందవ్వా.
పిచ్చోడా, నీకేం తెలియదు.
తలకాయ బాగా నొస్తుందా?
తలకాయ బాగా నొస్తున్నది.
సరే, ఇక ఆయన బాధ ఆయన పడతాడు, నువ్వైతే అటు
నాదు కోర్క తీర్చునట్టి నాదులెవ్వరు రాజా. నాదు కోర్క తీర్చునట్టి నాదులెవ్వరు రాజా.
నువ్వు ఉన్నాను కదా.
నీతి తోడ సకులింకను నీకు ఉన్నారు రాజా. నాదు కోర్క తీర్చునట్టి నాదులెవ్వరు రాజా. నాదా, నీకు ఇంకనూ ఇరువురు భార్యలు కలరు కదా. నా మీద నీకు ఇంకా ప్రేమ ఉన్నదని నేను ఎలా నమ్మగలను? నా కోరికలు తీర్చగలవని నేను ఎలా నమ్మగలను? అయినా నాతో నీకు అక్కరెందుకులే నాదా? నీ పట్టాభిషేకము నువ్వు చేసుకొనుకోము, నా బాధ లేదు, నేను పడేదను.
అవ్వా ఊళ్ళో ఉంటే నేర్చుకోర్రి ఎట్లా దాంతో ఎట్లా?
అవ్వా, ఆయన ఉంటుంది లేకపోతే ఆయన ఒక్కడే ఉన్నాడా? ఆయన కాకపోతే ఇంకా పది మందికి మారుమానం ఇచ్చటి.
దుర్మార్గుడా!
కోరినట్టి కోర్కె తీర్తు కోమలి లేవవే బామ, కోరినట్టి కోర్కె తీర్తు కోమలి లేవవే బామ. నిష్ఠూరపు మాటలిప్పుడు నీకు కలిగెనే బామ, కోరినట్టి కోర్కె తీర్తు కోమలి లేవవే బామ.
నట్టి కోర్కలేత్తు కోమలి లేవె బామ.
ఆ చెలి ఎట్టి కోరికలు కోరుకో వట్టిది ఇచ్చేదను నేను తప్పకుండా,
ధరణి శ్రీ కల్పగూరి దాము సాక్షిగా రాజా,
శ్రీ కల్పగూరి రాము సాక్షిగా రాజా,
ధరణి శ్రీ కల్పగూరి దాము సాక్షిగా రాజా,
ధరణి శ్రీ కల్పగూరి రాము సాక్షిగా రాజా,
నిరతముగను కల్పగూరి నన్ను బ్రోవు మహారాజా,
నిరతముగా కల్పగూరి నన్ను బ్రోవుమ రాజా,
నిరతముగను కృష్ణదాసు నన్ను బ్రోవు మహారాజా,
నిరతముగా కల్పగూరి నన్ను బ్రోవుమ రాజా,
ధరణి శ్రీ కల్పగూరి దాము సాక్షిగా రాజా.
ధరణి శ్రీ కల్పగూరి రాము సాక్షిగా రాజా.
నాదా, నువ్వు ఇంతగానము బ్రతిలాడుచుంటివి కాబట్టి ఏదో నా రెండు కోరికలు కోరుకున్నదనవు, ఇచ్చేదావా నువ్వు?
తప్పకుండా ఇచ్చేదను.
అబ్బో, మీ మగవారిని నమ్మకూడదు. అభయం ఇచ్చినచో నా కోరికలను తెలిపేదను.
రేపు రాబోయే అవునా అయ్యా?
నీకన్నా నాకు ఎక్కువ ప్రేమ ఏముంది? ఈ కైక నీ మీదనే ఎక్కువగా ప్రేమ ఉండేదా నేను కదా, తప్పకుండా ఇచ్చేదాన్ని.
రేపు అచ్చి
ఎందుకంటే
అలనాడు నీవు నాకు అభయమిచ్చిన మాట ఏల మరచితివయ్య ఇప్పుడు నీవు. ఇవ్వుము రాజ్యంబు ఇరవుగా భరతునకు, ఇవ్వకుంటే లేదను ఇవ్వననుము. రాములను పంపుమయ్యా అరణ్యమునకు, ఇట్టి వరములో సగము ఇంపుగాను. గట్టిగాను నీ విభూమి రట్టులేక వటి మాటలు బలికిన మీ తల్లి మీదొట్టు సుమ్మి.
అమ్మో,
ఆహా నాదా, ఈ ప్రకారముగా నాకు రెండు కోరికలు గలవు. మొదటిది, నా నా కుమారుడైన భరతునికి పట్టాభిషేకము చేయుము. రెండవది, శ్రీరామచంద్రుని పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసము పంపించుము. ఇట్టి వరములను కో కోరుకుంటుని నాదా, నా వరములు నెరవేర్చుము.
కన్న తల్లి కన్నా ఎక్కువ నీవే నటనుచు పూజించువాడు, పది మంది తోడ నెమ్మదిగా నుండునతడు.
మించి భక్తి వెలయుచున్నవాడు తన తమ్ములందరిని తమ చేత హితము బోధించుచు మన్నించువాడు పూజితుడయ్యి వినయ విధేయుడాయే ఎంచలేని ఆ చంబుగాంచువాడు. అట్టి శ్రీరామచంద్రుని నట నడవికి పంపి ఏ రీతి బతకగలను? నారీమణి నీవు ఈ రీతి కోరికలు కోరి నన్ను ఏడిపించుట గౌరవంబేనా? ఆ చెలి, కన్న తల్లి కన్నా ఎక్కువ నిన్నే ప్రేమించిన వానిపై ఇంత కఠిన హృదయము ఎలా కలిగెను తల్లి? ఆ రామ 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 రామ
నాదా నాదా, నీతోని వాది చేయుటకు నాకు సమయము లేదు.
ఆ రామ
ఇచ్చితివా ఇవ్వము, లేనిచో పొమ్మనము.
అవునే రాజ్ కుమార్ అన్న, రేపు వచ్చిన
ఆ రామ.
మా చిన్న అయినా నెగలని ఇస్తాడా? మా చిన్న వస్తే గింతగానమా ఊపుడు తింపుడు.
తండ్రి గారు, మీకు ఇదే వందనము. మమ్మల్ని తలిచిన కారణం ఏమిటి?
చిన్ని కుమారా తెలుగు చిన్ని కుమారా వినుము ఎన్నో విధముల బాల. చిన్ని కుమారా
విధముల బాల చిన్ని కుమారా వినుము,
ఏమి బాధ కలిగిన తండ్రి నీకు?
మన్ననతో తెలుపగాను మైను నీదు పిన తల్లి.
నీదు పిన తల్లి,
మన్ననతో తెలుపగాను మైను నీదు పిన తల్లి.
మన్ననతో తెలుపదాను మైను నీదు పిన తల్లి,
చిన్ని కుమారా వినుము ఎన్నో విధముల బాల. చిన్ని కుమారా వినుము.
ఎన్నో విధముల బాల చిన్ని కుమారా వినుము.
నాయనగారు, మీకు ఏమి కష్టము వచ్చింది?
ఆ కుమారా ఏమని తెలుపుదును? మీ చిన్న తల్లి పలికిన పలుకులు భరతునకు పట్టాభిషేకంబు చేయమని కోరెను కదా తండ్రి.
ఏమి ఏమి కార్యము నాతో ఏర్పరించుము తండ్రి? ఏమి కార్యము నాతో ఏర్పరించి మీ తండ్రి?
కార్యము నాతో ఏర్పరించుము తండ్రి,
నీ మనంబు తొందరేలగలిగేను ఓ తండ్రి.
నీ మనంబు తొందరేలగలిగేను ఓ తండ్రి,
ఏమి కార్యము నాతో ఏర్పరించుము తండ్రి?
నీ కార్యము నాతో ఏర్పరించుము తండ్రి.
నాయనగారు, మీ మనసులో ఏమి చింత కలిగనో నాకు తెలుపుము.
కైకవరములు నాతో కానా చేకొనే బాల. కైకవరములు నాతో
బాల కైకవరములో నాతో
నిఖిలముగా భరతునకు సకల రాజ్యము సగుమనే.
నిఖిల మందు భరతునకు సకల రాజ్యము సగుమనే.
కైకవరములు నాతో కానా చేకొన బాల కైకవరములు నాతో.
కైకవరములో నాతో
ఆ కుమార, ఏమని తెలుపుతును మీ చిన్న తల్లి పలికిన పలుకులు? భరతునకు పట్టాభిషేకము చేయమని కోరెను కదా తండ్రి.
అలాగా నాయన. ఇంత మాటకై నీకి చింతాయేలను తండ్రి,
ఇంత మాటకై నీకు చింతాయేలను తండ్రి,
అంత మేల భరతునకు పట్టణంబు గట్టవయ్యా.
అంత మేల భరతునకు పట్టణంబు కట్టవయ్యా.
ఇంత మాటకై నీకు చింతాయేలను తండ్రి.
ఇంత మాటకై నీకు చింతాయేలను తండ్రి.
నాయనగారు, మీరు ఈ ఈ కొద్ది దానికి చింతించవలక భరతనకు పట్టాభిషేకం గావించు తండ్రి.
నిన్ను అడవికి పంప మిగిల మందున బాల.
నిన్ను అడవికి పంపానికి
రామా కుమార, నిన్ను అడవికి పంప మిగిల మందున బాల.
నిన్ను అడవికి పంపానికి మందున బాల.
సత్యమైన వాక్కులిచ్చి సుఖము చెడితిరా తండ్రి.
వాక్కులిచ్చి సుఖము చెడితిరా తండ్రి.
నిన్ను అడవికి పంప మిగిల మందున బాల.
నిన్ను అడవికి పంపానికి మందున బాల.
కావ కావకము తండ్రి, నేను నిక్కముగా వెళ్ళేదను.
ఆ కుమార, పద్నాలుగు సంవత్సరంబులు నిన్ను అరణ్యవాసము పనుపుటకు అభయమిస్తుని కదా తండ్రి.
పితృవాక్యము తప్ప ప్రియమదేలను తండ్రి,
వాక్యము తప్ప ప్రియము నేలను తండ్రి.
ఫికరు చేయవలదు నీవు నిక్కముగా వెళ్ళెదను.
వలదు నీవు నిక్కముగా వెళ్ళెదను.
పితృవాక్యము తప్ప ప్రియమదేలను తండ్రి.
పితృవాక్యము తప్ప ప్రియము నేలను తండ్రి.
తండ్రి గారు, తండ్రి వాక్యము తప్ప.
ధరణి అందున కల్పపురమందున వాణి, ధరణి అందున కల్పపురము
ధరణి అందున కల్ప
నిరతముగా వెంకటారి నిమిషమైన నిలువలేను.
నిరతముగను వెంకటార్య నిమిషమైన నిలువలేను.
ధరణి అందున కల్పపురమందున వాణి, ధరణి అందున కల్ప.
కల్పపురమునందున ధరణి అందున కల్ప.